Hi friends, welcome to my channel. మేము అరుణాచలం family trip వేసాం ఫ్రెండ్స్. అయితే మేము చెన్నైలో ఉంటాం. చెన్నై నుంచి తాంబరం వెళ్ళి, తాంబరం నుంచి పక్కన కిల్లంబకం బస్ స్టాండ్ ఉంది ఫ్రెండ్స్. అది కిల్లంబకం బస్ స్టాండే, చాలా పెద్దగా ఉంది బస్ స్టాండ్. అదిగోండి ఫ్రెండ్స్, చూడండి సార్ ఉందో. అదిగోండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఉంది. అది మా డాడీ, మా మమ్మీ. అదే అంటే ఇటు సైడ్ నుంచి బస్సులు ఆ పక్కకు ఉంటాయంట ఫ్రెండ్స్. ఆ పక్క ఉండడానికి వాళ్ళే మనల్ని తీసుకెళ్తున్నారు. అదిగోండి ఫ్రెండ్స్, అలా వెహికల్ వచ్చింది. ఆ వెహికల్లో మమ్మల్ని తీసుకెళ్లారు. అవి మా వారు
చెప్పాను.
ఇక్కడ ఉంటాయని చెప్పారు ఫస్ట్ బస్సెస్, కానీ ఇక్కడ లేవు. తిరువణ్ణామలై బస్సు అయితే అటు సైడ్కి వెళ్ళమన్నారు. మళ్ళీ మేము అటు వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూసుకోండి, బస్సులు అడ్డుకు చూసుకోండి.
అదిగోండి, ఇటు నుంచి ఆ పక్క వెళ్తాం. మా మమ్మీ, మా డాడీ, మా పాప. అరుణాచలం స్టార్ట్ దిగేసాం ఫ్రెండ్స్. టైము ఆఫ్టర్నూన్ 2 అయింది. పౌర్ణమి రోజు వెళ్ళాం మేము. అది అక్కడ వాళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఫ్రెండ్స్. మొత్తం అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, ఇలా నడవడానికి కూడా ఖాళీ లేకుండా ఉంది ఆ రోజు అసలు. మేము పౌర్ణమికి వెళ్ళామన్నమాట. గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాం, కానీ మధ్యాహ్నం అయిపోయింది. మేము వెళ్ళేటప్పటికి 2 అయింది. అయితే దర్శనం చేసేసుకుందామని చెప్పి దర్శనం లైన్లోకి వెళ్ళిపోయాం. ఇదిగోండి ఫ్రెండ్స్, దర్శనం లైను చాలా క్యూ ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్ద లైన్ ఉంది. ఇదిగోండి, వాళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేసి వచ్చి అక్కడ కూర్చునేవాళ్ళు, దర్శనం అయిపోయి అక్కడ కూర్చునేవాళ్ళు. మధ్యాహ్నం పూటలు దర్శనం గిరి ప్రదక్షిణ చేస్తే అసలు నడవలేదు ఫ్రెండ్స్. కాళ్ళకు చెప్పులు ఉండవు కదా. ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ చెయ్యాలి. మేము సర్లే నైట్ చేద్దామని అనుకుని ఇంకా మేము దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనాన్ని 2 నుంచి మాకు దర్శనంలోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, వాళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళే ఫ్రెండ్స్. చేసి దర్శనం అయిపోయి కూర్చున్నారు. మా పిల్లడు మా డాడీ గురించి పరిగెట్టుకుని వెళ్తున్నాడు. అవి 7 ద్వారాలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి మేము ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాము. మా పాప పుట్టెంటుకలు దించేటప్పుడు అరుణాచలం కూడా ఫ్యామిలీ అందరితో వెళ్ళాము. మొత్తం మా రిలేటివ్స్, మా చిన్నత్తగారులు, మా ఆడపడుచులు ఇద్దరు, అలా అందరితోనే వెళ్ళాం ఫ్రెండ్స్. అప్పుడు మేము ఇటు సైడ్ వెళ్ళలేదు, స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళాం. కానీ ఇప్పుడు పౌర్ణమి రోజు కదా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అసలు ఎంట్రన్స్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ నుంచి చాలా రూట్స్ పెట్టాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా లైన్లు పెట్టాడు. మధ్యలో కోతులు వస్తే బిస్కెట్లు అవి ఇచ్చారు. ఇది మాత్రం చాలా లైన్ ఉంది ఫ్రెండ్స్. అసలు పిల్లలకు కూడా ఏమీ పెట్టకుండా తీసుకెళ్ళిపోయాం. దర్శనం 1 అవర్లో అయిపోద్దేమో.
తీరా చూస్తే దర్శనం అంతగా అవ్వదు, ఇంతగా అవ్వదు. లైన్ అలా మూవ్ అవుతూ ఉంది కానీ ఇంకా రానేలేదు చూడండి. ఇక్కడి నుంచి ఆ చివరి వరకు ఆ పక్క లైన్, ఈ లైన్. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అదొక ద్వారం ఫ్రెండ్స్. అసలు అరుణాచల శివుని గురించి ఏంటంటే చెప్దాం. అరుణాచల శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం ఒకటి.
ఏదో అంటున్నారు.
అదే అరుణాచల శివ అని తలుచుకుంటే అంట మనకి జన్మ జన్మ పాపాలు తొలగి మోక్షక్షేత్రం కలుగుతుందంట. ఒక్కసారైనా సరే అరుణాచల ప్రవేశం చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం అంటండి ఇది అరుణాచలం అనేది. చాలా ప్రత్యేకత ఉందంట.
ఏ ముందు దర్శనం అవనే.
అయితే మేము లోపలికి ఎంటర్ అదే అంటే ఇప్పటి వరకు లైన్లో ఉన్నాం కదా గుడిలోకి, ఇంకా గుడి లోపలికి వెళ్ళలేదు. అక్కడ బయటకు వచ్చే వాళ్ళు ప్రసాదాలు అవి తీసుకుని అది అన్నీ చేస్తారు. ఇది ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, 6 అయిపోయింది. 6కే ప్రసాదం అది తీసుకెళ్తారు కదా, అలా తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. అదిగోండి. అసలు పిల్లలు మాత్రం చాలా ఏడ్చారు ఫ్రెండ్స్. అదిగోండి ఒక పిల్ల ఆకలి ఆకలి అని ఏడుస్తుంది.
ఎందుకు ఎడుతున్నా?
సర్లే వీడియో తీసి అలా కొంచెం సర్వ్ చేద్దామంటే నువ్వు వీడియో తీస్తున్నావా, వీడియో తీస్తున్నావా.
నేను వీడియో కడ తీయలేదు, చూసుకుంటున్నాను.
అసలు పాపం పిల్లలు ఆ రోజు ఎలా ఉన్నారంటే ఇంకేంటంటే మేము అయిపోయింది చూడండి. ఈవినింగ్ నైట్ కూడా అయిపోయింది, 7 అయిపోయింది. లైట్స్ కూడా ఆన్ అయిపోయాయి అక్కడ బయట. అది స్టార్టింగ్ గోపురం ఫ్రెండ్స్. స్టార్టింగ్ అది సెకండ్, థర్డ్ అలా వరుసగా ఉంటాయి. అటు నుంచి రావాలి, కాకపోతే పౌర్ణమి కదా ఫ్రెండ్స్, అందుకని ఈ బ్యాక్ సైడ్ నుంచి ఈ పక్క నుంచి లైన్స్ పెట్టారు మనకి. చాలా పెద్ద లైన్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి లోపలికి ఎంటర్ అయ్యాం. లోపల కూడా ఫోన్ ఎలా ఉంది, ఎవరు ఏం చూడలే అంటే అందరి చేతిలో మొబైల్స్ ఉన్నాయి, అందుకని నేను అలా వీడియోస్ తీసాను. అదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా లోపటే దర్శనం దగ్గరికి వెళ్ళేటప్పటికి. అసలు మనకి స్టార్టింగ్ గోపురం నుంచి 1 by 1 1 by 1 వెళ్తూ ఉంటే మధ్యలో చాలా విషయాలు తెలుసుకోవాల్సినవి ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. కాకపోతే ఇప్పుడు పౌర్ణమిలోని అలా అవ్వలేదు. ఇదంతా లోపటే ఇంకా క్యూ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎన్నో లింగాలు ఉంటాయి ఫ్రెండ్స్. వరుసగా 1 by 1 1 by 1 లింగాలన్నీ ఒక సైడ్కి ఉంటాయి, అవి ఆ పక్క ఉంటాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ వరకు పిల్లలు అలాగే ఉన్నారు. ఈవినింగ్ పిల్లలు నైట్ చూడండి, అదిగో మీకే తెలుస్తుందా. నేను ఆఫ్టర్నూన్ 2కి దిగామన్నా ఆ నైట్ టైం అయింది, 8 అయింది మాకు దర్శనం కంప్లీట్ అవ్వబోతుకి. అయిపోయిన తర్వాత మా పాప ప్రసాదం తింటుంది నైట్ టైం. బయటకు అవుట్ సైడ్కి వచ్చేసాం. Family photo.
అదిగోండి ఫ్రెండ్స్. అటు నుంచి అదొక ద్వారం. ఆ ద్వారం నుంచి ఇప్పుడు అసలు ఇది అసలు స్టార్టింగ్. అందరూ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఇక్కడి నుంచే వెళ్తారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి హారతిస్తారు. అప్పుడు కంప్లీట్ అయినట్టు గిరి ప్రదక్షిణ. రాజగోపురం అంటారు. ఈ ఎంట్రన్స్ ఇదే. ఇక్కడి నుంచే వెళ్తాం అసలు.
ఇదిగో ఇక్కడ ఉంది నాన్న. కనిపించారు.
ఇదిగోండి మాకు నైట్ అయిపోయింది కాబట్టి నైట్ ఇంకా అక్కడే స్టేషన్ గిరి ప్రదక్షిణ చేద్దామన్నారు. కానీ పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు. మేము స్టాండింగ్లో బాగా టైర్డ్ అయిపోయామని చెప్పి ఇంకా గిరి ప్రదక్షిణ చేయలేదు ఫ్రెండ్స్. అక్కడ రూమ్ తీసుకుని ఆ గుడి దగ్గరే రూమ్ తీసుకుని ఉన్నాము. నైట్ కూడా గిరి ప్రదక్షిణ చూడండి ఎలా చేస్తున్నారు. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏంటో చెప్తాను ఫ్రెండ్స్. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే ఈ అరుణాచలంలో ఒక కొండ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కొండనే శివునిగా భావించి కొండ చుట్టూ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. అయితే కార్తీక పౌర్ణమి రోజు కొన్ని కోట్ల మంది వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారంట ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ చేసే మధ్యలో అష్టలింగాలు ఉంటాయి ఫ్రెండ్స్. అష్టలింగాలు అన్నాటికి దండం పెట్టుకుని one by one, one by one ఒక్కొక్క లింగం లింగం దాటుకుంటూ వెళ్తారు. ఒకసారి రౌండ్ చుట్టూ చేయాలి ఫ్రెండ్స్, ఆ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అనేది. ఇక వీళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు ఉంటారు కదా, వాళ్ళు భజనలు చేసుకుని నడుస్తున్నారు ఫ్రెండ్స్ నైట్ టైం. అదిగోండి ఫ్రెండ్స్. నైట్ టైం కూడా 11 వరకు అలా చేస్తానే ఉన్నారు ఫ్రెండ్స్. మమ్మల్ని కూర్చుంది అక్కడ. అంటే మేము పిల్లలకి ఏమన్నా